మహీంద్రాను స్కిల్ యూనివర్సిటీకి చైర్మన్గా చేయటం వెనుక ప్రభుత్వం ఏం ఆలోచించి ఉంటుందనుకోవచ్చు, వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉందనుకోవచ్చు?
ఒకరైన ఆనంద్ మహీంద్రా నియమించడం అనేది చాలా గొప్ప విషయం. అందులో అమెరికా రెండో రోజు పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రవాసుల మధ్య ఈ ప్రకటన చేయడం అనేది కూడా చాలా కీలక విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణని ఒక IT హబ్గా, ఒక నైపుణ్యం ప్రకటించే దిశగా ప్రకటించడం అనేది కూడా చాలా కీలకమని చెప్పి కూడా అందరూ అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే నాలుగో సిటీ Hyderabad, సికింద్రాబాదు, సైబరాబాద్ తర్వాత ముచ్చర్లలో నాలుగో సిటీ ఏర్పాటు చేయడం, అందులో యాభై ఏడు ఎకరాల్లో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తామని చెప్పి ఇప్పటికే Revanth reddy ప్రకటించారు. అందులో యాభై ఏడు ఎకరాల్లో Skill Univeristy డెవలప్ చేస్తాం, ప్రపంచంలో ఉన్న సంస్థల దృష్టిని ఆకర్షించే విధంగా అక్కడ ఒక విద్యార్థులకు నైపుణ్యాన్ని నేర్పించే విధంగా ఈ యూనివర్సిటీ కొనసాగుతుందని చెప్పి చెప్పుకొచ్చిన పరిస్థితి. ఈ నెల రెండున రేవంత్ రెడ్డిని ఆనంద్ మహీంద్రా కలిశారు. ఆనంద్ మహీంద్రా సీఎం రేవంత్ మధ్య కీలక చర్చలు జరిగినట్టుగా తెలుస్తుంది. అందులో యూనివర్సిటీ చైర్మన్గా ఆనంద్ మహీంద్రాను అప్పుడే ఆ వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరిగినట్టు కనిపిస్తుంది. ఆనంద్ మహీంద్రా కూడా ఒప్పుకున్న తర్వాతనే అమెరికా పర్యటనలో రేవంత్ రెడ్డి ప్రకటించడం అనేది చాలా కీలక విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ వేల మంది విద్యార్థులకు నైపుణ్యం నేర్పి తదుపరి వివిధ దేశాల్లో ఉన్న కంపెనీల్లో వాళ్ళకు ఉద్యోగాలు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ప్రధాన ధ్యేయంగా యంగ్ ఇండియా Skill Univeristy పనిచేస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ ఒక్కో విద్యార్థికి ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల ఖర్చు కూడా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి కూడా రేవంత్ రెడ్డి ప్రకటించిన పరిస్థితి. ఎందుకంటే వేల ఎకరాల్లో ఏదైతే ముచ్చర్లో నిర్మిస్తున్న ఆ మొత్తము ఆ ప్రపంచ దృష్టిని ఆకర్షించే విధంగా నాలుగో సిటీ ఉంటుందనేది ప్రకటించిన విషయం. రెండు వందల ఫీట్ల రోడ్లో మెట్రోకు అలాగే ఎయిర్పోర్టుకు అనుసంధానంగా ఉండే ఈ యూనివర్సిటీలో ఇప్పటికే ఆ నైపుణ్యం పెంపొందించే విధంగా పలు కంపెనీలకు సంబంధించిన స్కిల్స్ అన్నింటినీ నేర్పించడం, అక్కడే హాస్టల్స్ వసతి కావచ్చు, వాళ్ళకు భోజన సదుపాయం కావచ్చు, వాళ్ళందరినీ సెలెక్ట్ చేసే విధానం కూడా చాలా కీలకంగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఎందుకంటే ఆనంద్ మహీంద్రా చైర్మన్గా ఉన్న తర్వాత ఆ యూనివర్సిటీలో ప్రపంచంలో ఏ ఏ కంపెనీలు అయితే ఉన్నాయో వాళ్ళందరికీ ఇక్కడ నైపుణ్యం ఇచ్చి ఆ ఇక్కడ సర్టిఫికేట్ పొందితే కనుక ఆ కంపెనీలో ఖచ్చితంగా ఉద్యోగం రావాలనేది ప్రధాన ధ్యేయంగా యూనివర్సిటీ పనిచేస్తుంది. ఇప్పటికే రెడ్డిస్ ల్యాబ్ కావచ్చు, ఎస్బీఐ కావచ్చు, ఆ సంస్థలు కూడా సీఎం రేవంత్ రెడ్డితో సంప్రదింపులు జరిపాయి. స్కిల్ యూనివర్సిటీలో నైపుణ్యం సాధిస్తే కనుక తమ కంపెనీలో ఖచ్చితంగా ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తామని చెప్పి రెడ్డి ల్యాబ్స్ అలాగే ఎస్బీఐ ప్రకటించిన పరిస్థితి. ఇక దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏదైతే మేజర్ కంపెనీస్ ఉన్నాయో, ఇటు IT కావచ్చు, అటు ఏఏ కావచ్చు, మిగతా కంపెనీలు కావచ్చు, వాళ్ళందరికీ ప్రతి విద్యార్థికి తెలంగాణలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ స్కిల్ యూనివర్సిటీలో సీటు సంపాదించడమే ప్రధాన ధ్యేయంగా ఉండాలనేది సీఎం రేవంత్ ఆలోచన. ఎందుకంటే చాలా పోటీ పరీక్షలు ఉంటే ఆ పోటీ పరీక్షల్లో నైపుణ్యం సాధించడం, అందులో సెలెక్ట్ కావడం అనేది ప్రతి విద్యార్థి ధ్యేయంగా తల్లిదండ్రులు భావిస్తుంటారు. ఈ క్రమంలోనే స్కిల్ యూనివర్సిటీని తెలంగాణలో ప్రాథమిక యూనివర్సిటీగా నిలిపి అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, కెనడా, సింగపూర్, ఆస్ట్రేలియా వివిధ దేశాల్లో వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించడం కావచ్చు, మన భారతదేశాన్ని డెవలప్ చేసే విధంగా విద్యార్థులు ఇక్కడే పనిచేసే విధంగా కూడా వాళ్ళందరినీ నైపుణ్యం సాధించడం కావచ్చు. అంటే తెలంగాణలో ఏదైతే విద్యార్థులు ఉద్యోగాలు లేకుండా ఉండాలనేది కూడా సీఎం రేవంత్ ఆలోచన కనిపిస్తుంది. ఈ క్రమంలోనే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని మరింత ముందుకు తీసుకెళ్లాలనే ధ్యేయంతోనే ఆనంద్ మహీంద్రాని ఇందులో చైర్మన్గా నియమించినట్టుగా Revanth Reddy వెల్లడించారు. మరో రెండు మూడు రోజుల్లో ఆనంద్ మహీంద్రా తెలంగాణకు ఇక్కడికి Hyderabad కు వచ్చి స్కిల్ ఇండియా యూనివర్సిటీకి చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తారు. తదుపరి యాభై ఏడు ఎకరాల్లో నిర్మాణానికి సంబంధించి ఎక్కడెక్కడ హాస్టల్స్ ఉండాలి, ఎక్కడెక్కడ ఏ యూనివర్సిటీని స్థాపించాలి, బిల్డింగ్స్ అవన్నీ కూడా ఆనంద్ మహీంద్రానే దగ్గరుండి పర్యవేక్షిస్తారు. ఆ నిర్మాణ పరిస్థితులను కూడా పర్యవేక్షించిన తర్వాత ఎంత కాలంలో నిర్మాణం జరపాలనేది కూడా తొందరగా నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నూట యాభై కోట్లకు పైగా ఈ యూనివర్సిటీకి వెచ్చిస్తున్నారు. ప్రతి విద్యార్థిని ఆ నై ఉపాధి నైపుణ్యం సాధించే విధంగా యంగ్ ఇండియా Skill Univeristy పనిచేసే విధంగా ముందుకెళ్తుందని చెప్పి కూడా Revanth Reddy చెప్తున్న పరిస్థితి.
అయితే నగేష్, ఇటు చూస్తే ఈ డెసిషన్ ఏదైతే ఉందో దేశంలోని పారిశ్రామికవేత్తలను ఆకర్షించే ఒక వ్యూహంగా కూడా మనం భావించవచ్చు అంటారా?
ఖచ్చితంగా భావించవచ్చు. ఏదైతే ముచ్చర్ల నాలుగో సిటీ పదిహేను వేల ఎకరాల్లో నిర్మిస్తున్నారో అందులో పది హబ్బుల ఏర్పాటుకు ఇప్పటికే ఒక రూపకల్పన జరిగింది. నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎకరాలు ఎలక్ట్రానిక్స్కి, నాలుగు వేల రెండు వందల ఏడు ఎకరాలు లైఫ్ సైన్సెస్కి, ఒక వెయ్యి పదమూడు ఎకరాలు రెసిడెన్షియల్ జోన్గా, ఏడు వందల ఎకరాల్లో స్పోర్ట్స్ హబ్, నాలుగు వందల డెబ్బై ఎకరాల్లో ఎంటర్టైన్మెంట్ జోన్గా, అలాగే నాలుగు వందల యాభై ఎకరాల్లో ఏఐసిటీ. సో ఇవన్నీ కూడా చాలా ప్లాన్డ్ ప్రకారమే నిర్మాణ దశ కనిపించ కనిపి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిదీ కూడా ఒక ప్లాంట్ ప్రకారం నిర్మించడం, ఆ ఏదైతే ముచ్చర్లలో నిర్మిస్తున్న నాలుగో సిటీ ప్రపంచ దృష్టిని ఆకర్షించి తెలంగాణలో ఉన్న లక్షల మంది విద్యార్థులకు ఉపాధి, అలాగే హామీ, అదైతే వాళ్ళకు ఎక్కడ కూడా ఎవరు ఖాళీ ఉండకుండా ఏదో ఒక రకమైన ఉపాధి కల్పించడం, జాబ్ అవకాశాలు కల్పించడం అనేది కూడా ప్రధాన ధ్యేయంగా కనిపిస్తుంది.
ఇక ఫైనలీ నగేష్ గారు, ఇటు చూస్తే మనం ఆనంద్ మహీంద్రా వల్ల స్కిల్ యూనివర్సిటీకి ఏ విధంగా లాభం చేకూరుతుంది అని అనుకోవచ్చు?
ఖచ్చితంగా లాభం చేకూరుతుంది. ఎందుకంటే ఆనంద్ మహీంద్రా భారతదేశంలో ఉన్న పారిశ్రామికవేత్తల్లో అతను గొప్ప పారిశ్రామికవేత్త. ఆనంద్ మహీంద్రాను కలవడమే చాలామంది అదృష్టంగా భావిస్తున్నారు. ఈ క్రమంలో ఆనంద్ మహీంద్రా స్వయంగా రేవంత్ రెడ్డిని తన జూబ్లీహిల్స్ నివాసంలో కలవడం, పలు రకాలుగా చర్చలు కూడా జరిగినట్టుగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఒక స్కిల్ యూనివర్సిటీని ఇక్కడ స్థాపిస్తున్నాం, ఆ యూనివర్సిటీని డెవలప్ చేయడానికి సలహాలు సూచనలు కూడా తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే పదిహేను పద్నాలుగు పదిహేను వేల ఎకరాల నాలుగో సిటీని నిర్మాణకు సంబంధించి కూడా వాళ్ళిద్దరి మధ్య చర్చలు జరిగిన జరిగినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో చాలా కంపెనీలు వివిధ చోట్ల పనిచేస్తున్నాయి, కానీ ఒకే గొడుగు కింద పదిహేను వేల ఎకరాల్లో ఈ యూనివర్సిటీ అంటే మిగతా కంపెనీలను స్థాపించడం, అందులో కూడా ఈ యూనివర్సిటీ ఉండడం అనేది చాలా కీలక అంశం. ఎందుకంటే ఇక్కడ కనుక వీళ్ళు ఉత్తీర్ణులు కావడం కావచ్చు, వాళ్ళకి సంబంధించిన శిక్షణ పొందడం కావచ్చు, అవి నేర్చుకుంటే కనుక ఖచ్చితంగా ముచ్చర్లలో ఉన్న నాలుగో సీటులో ఉపాధి హామీ అవకాశాలు ఖచ్చితంగా పొందవచ్చు. జాబ్స్ కూడా వేల సంఖ్యలో అక్కడ ఉంటాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ట్రైనింగ్ తర్వాత వాళ్ళందరినీ అదే ఆ ముచ్చర్ల నాలుగో సీటులో అందరికీ ఉద్యోగాలు అవకాశాలు కల్పించడం అనేది కూడా ప్రధాన ధ్యేయంగా కావచ్చు.
Right, thank you Nagesh.